నమస్తే అన్న, మీ పేరు, ఊరు?
నమస్తే సార్, నా పేరు అంజనప్ప సార్. మూరు చిన్నారివనము, ఆదోని మండలము, కర్నూలు డిస్టిక్.
Atlantis Crop Sciences వారి బ్లాక్ మాంబా మందుని మీరు మీ మిరప చేనులో కొట్టి ఎన్ని రోజులైందన్న?
5 రోజులు అయింది సార్.
కొట్టక ముందు ఎలాంటి సమస్యలు ఉండేవన్నా?
కొట్టక ముందు మొత్తం గజ్జి ముడత, ఆకులు ఇట్లా ముడుచుకుపోయిండే, దండ నల్ల తామర పురుగులు మొగ్గులన 10-15 పైన ఎక్కువ ఉన్నాయి సార్.
ఓకే. ఓకే, ఎన్ని ఉండేవన్నా నల్ల తామర పురుగులు? 10-15 పైగానే ఉండేవి.
ఎక్కువ ఉన్న గ్రోతింగ్ లేకుండే.
ఓకే, గ్రోతింగ్ లేకుండా
దాన్ని కొట్టిన తర్వాత ఇప్పుడు కొంత సంతోషంగా ఉన్నారు సార్.
సంతోషంగా ఉన్నారు. ఇది కొట్టాక మీరు ఇంతకుముందు నల్ల తామర పురుగులు 15 ఉన్నాయని అన్నారు కదా, అవి మొత్తం క్లియర్ అయిపోయినాయా?
చాలా సంతోషం సార్. అవును సార్. ఇప్పుడైతే ఏం లేవు సార్. మొగ్గలు చూసుకోండి, మొత్తం క్లియర్గా చేను అంతా అలా ఉంది సార్.
ఓకే, మొత్తం క్లీన్ అయిపోయింది, మొత్తం చేను అంతా అలాగే ఉంది.
ఇక్కడ చూసుకోండి, ఇక్కడ చూసుకోండి.
ఓకే అన్న,
ఎక్కడ?
మీరే చెప్తున్నారు కదన్నా, స్వయంగా మీరే చెప్తున్నారు, మీ చేను మీరే చెప్తున్నారు మంచి రిజల్ట్స్ వస్తుందని.
అవును సార్, మేమే చెప్పాం సార్.
ముడత కూడా మొత్తం క్లియర్ అయిపోయిందన్న?
మూతలు కూడా క్లీన్ అయిపోయింది సార్. ఇట్లాగా మొత్తం చిగురు వచ్చింది సార్ మొత్తంగా.
ముడత క్లీన్ అయిపోయింది, చేను అంతా మంచి నీట్గా ఉందా?
చేను నీట్గా ఉంది సార్.
నీట్గా ఉంది, మంచి సైడ్ కొమ్మలు వస్తున్నాయా?
ఇది సైడ్ కొమ్ములు ఇవన్నీ.
ఓకే ఓకే,
ఇప్పుడైతే సంతోషంగా ఉంది సార్, అంతా బాగుంది.
అంత బాగుంది. గ్రోత్ మంచి పెరుగుదల వచ్చింది.
పెరుగుదల లాకులు వచ్చిన సైడ్ లాకులు ఆగిపోయింది సార్.
ఇంతకుముందు పెరుగుదల ఆగిపోయింది అన్నారు కదా, పెరుగుదల మంచిగా వచ్చింది, సైడ్ బ్రాంచ్లు కొమ్మలు కూడా మంచిగా వచ్చింది.
పెరుగుదల అప్పుడు ఇంతకుముందు ఆగిపోయింది. కొట్టిన తర్వాత మా సైడ్ బ్రాంచ్లు లాకులు ఇవన్నీగా చిగురు
ఓకే, నిజంగా చాలా మంచిగా పనిచేసింది అన్న, మీ మాటల్లోనే తెలుస్తుంది, మీ కళ్ళల్లో కూడా ఆనందం కనిపిస్తుంది అన్న.
చాలా మంచిగా పనిచేస్తుంది. చాలా మంచి పని, చాలా సంతోషంగా ఉంది సార్.
మొత్తంగా బ్లాక్ మాంబా మందు ఇంత బాగా పనిచేసింది కదా, ఇలా పనిచేసే ముందు మీరు ఎప్పుడైనా చూసారన్న?
ఇంతకుముందు అయితే ఈ మందు కొట్టలేదు సార్.
కొట్టలేదు.
ఇంతకుముందు కొట్టలేదు, ఈ మందు రాలేదు సార్ ఇంతకుముందు.
ఓకే ఓకే
మొన్న మురళి గానే వద్దంటగా ఇచ్చినాడు సార్, మురళి అన్న కానీ.
ఓకే
దీన్ని కొట్టిన తర్వాత పని తర్వాత డబ్బులు ఇప్పుడే వద్దులే అనుకేసి డబ్బులు మొన్న ఇచ్చినాడు సార్, అంతే. పని ఇచ్చిన తర్వాత
ఓకే అన్న, ఓకేనా అన్న. మొత్తంగా ఇప్పుడు మీ చేను ఇంత బాగా పనిచేసింది కదా ఈ బ్లాక్ మాంబా మందుతో, మన రైతన్నలందరూ ఇదే వాడుకోండి అని, బాగా పనిచేస్తుందని మీరు వాళ్ళకి రికమెండ్ చేయగలరన్నా?
చెప్పినాం సార్, చెప్పినాము.
చెప్పారు చెప్పారు,
మా వాళ్ళు చాలా మంది తీసుకొచ్చి కొట్టినారు సార్.
కొట్టారు.
నిన్న కానీ ఒక చాలా మంది చెప్పినాము, మొన్న చెప్పినాము, చాలా మంది తీసుకొచ్చి కొట్టినారు సార్.
నిజంగా చాలా సంతోషం అన్న, ధన్యవాదాలు.
చాలా సంతోషం సార్. Thank you sir.